Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మేము నా పిల్లల పుట్టు వెంట్రుకల కోసం అహోబిలం వెళ్ళామని చెప్పేసి ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా. అది వచ్చేసి ఎగువ అహోబిలం వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నాను. ఆ వ్లాగ్ ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వీడియో అనేది చెక్ చేయండి. ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఈ వీడియోలో దిగువ అహోబిలం వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని స్టార్ట్ చేసేదానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీని ద్వారా ఏంటి అంటే నేను వీడియో అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి దిగువ అహోబిలం ఎంట్రన్స్ అనమాట. ఎగువ అహోబిలంలో లాగే దిగువ అహోబిలంలో కూడా ఎటువంటి వెహికల్స్ని అలో చేయరు. మనం వచ్చిన వెహికల్స్ని పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసేసి, పార్క్ చేసిన ప్లేస్ నుంచి ఒక 5 to 10 మినిట్స్లో వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. సో ఇక్కడ నుంచి దిగువ అహోబిలం ఎంట్రన్స్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మేము బ్రహ్మోత్సవాలు జరుగుతున్న టైంలో ఈ అహోబిలంకి వెళ్ళామని చెప్పేసి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ టెంపుల్ అంతటిని ఎంత అందంగా అలంకరించారు కదా. సో ఈ దిగువ అహోబిలంలో ప్రతిరోజు ఎర్లీ మార్నింగే మొట్టమొదట గోమాత ఆ అహోబిల నరసింహస్వామిని దర్శించుకుంటుందన్నమాట. ఆ గోమాత వెళ్ళి పాలతో అభిషేకం చేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత మాత్రమే మనం స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజు మేము ఎగువ అహోబిలం నుంచి దిగువ అహోబిలంకి వచ్చేసరికి టైం 7, 7:30 ఆ టైం అయిపోయిందనమాట. సో మేమైతే ఆ గోమాత దర్శనం అయితే చేసుకోలేదు. మేము వెళ్ళిన టైంకి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను కదా అండి. కరెక్ట్గా మేము వెళ్ళిన టైంకి స్వామివారి కళ్యాణం కోసం ఆ లక్ష్మీ నరసింహస్వామిని అండ్ అలాగే ఆ లక్ష్మీదేవి అమ్మవారిని ఊరేగిస్తున్నారనమాట. ఆ ఊరేగింపు ఎంత కన్నుల విందుగా ఉందో మాతో పాటు మీరు కూడా చూసేయండి.
బాబు పక్కరమ్మా.
సో ఫైనల్గా ఊరేగింపు అంతా చూసేశారు కదా. ఊరేగింపు అంతా ఎంత కన్నుల విందుగా ఉందో కదా. ముఖ్యంగా ఆ స్వామివారిని అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారో కదా. ఈ దిగువ అహోబిలాన్నే ప్రహ్లాద వరద దేవాలయం అని కూడా అంటారు. అయితే ఈ ఆలయం నవనారసింహ క్షేత్రాలలో ఒకటి కాదు. పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామిని వివాహం చేసుకోవడంలో ఈ నరసింహస్వామిని ఇక్కడే స్థాపించారని అంటుంటారు. ఎగువ అహోబిలంలో ఎగువ నరసింహుడు అంటే ఉగ్ర నరసింహస్వామి అవతారంలో ఉండగా, దిగువ అహోబిలంలో వెంకటేశ్వర స్వామి శాంత నరసింహుడుగా స్థాపించారు. ప్రహ్లాదుని అనుగ్రహం వల్ల ఈ స్వామిని ప్రహ్లాదవర్ధనుడు అని కూడా అంటారు. ఈ దిగువ అహోబిలం టెంపుల్లోనే అమృతవల్లి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. అమృతవల్లి అమ్మవారి అంటే లక్ష్మీదేవి అమ్మవారిని అమృతవల్లి తాయారని కూడా పిలుస్తుంటారంట. ఒకవేళ మీరు అహోబిలంకి వెళ్ళినట్లయితే ఎగువ అహోబిలంతో పాటు దిగువ అహోబిలంకి కూడా వెళ్ళండి. దానితో పాటే అమృతవల్లి అమ్మవారిని కూడా దర్శించుకోండి. అమృతవల్లి అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంది. సో ఇక ఆ రోజు దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత చాలా లేట్ అయిపోయిందనమాట. 11 o'clock ఆ టైం అయిపోయిందనమాట. బాగా లేట్ అయిపోయింది.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పొంగల్ పెట్టుకొని పూజ చేసుకొని ఆఫ్టర్నూన్ భోజనాలు పెట్టాము. సో ఇదంతా నేను అంతగా ఏమీ షూట్ చేయలేదు. షూట్ చేసినంత వరకు చిన్న చిన్న క్లిప్స్గా జాయిన్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక ఆ రోజు ఆఫ్టర్నూన్ ఫుడ్ తినిన తర్వాత మేమందరం ఇక్కడ ఏం చేస్తున్నామో చూసేయండి. ఇంకా ఇక్కడైతే మా అమ్మ, మా ఆంటీ, మా అత్త వాళ్ళైతే పూలు అల్లుతున్నారు. ఇంకా ఇక్కడ మంచిగా మాట్లాడుకుంటూ ఎలా పూలు అల్లుతున్నారో చూడండి. ఇక వీళ్ళు పూలు అల్లడం కంప్లీట్ అయిన తర్వాత మేమందరం కలిసి టీ అయితే తాగాము. టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో చూడండి. ఎవరు ఎక్కువ పూలు అల్లారు అనేసి ఇక్కడ చూపిస్తున్నారనమాట. నాకైతే ముగ్గురు ఈక్వల్గా అల్లారని అనిపిస్తుంది. మీరు కూడా చూస్తున్నారు కదా, ఎక్కువ ఎవరు అల్లారు అనుకుంటున్నారో మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే వీళ్ళు ముగ్గురు ఈక్వల్గానే అల్లారు అనిపిస్తుంది. ఇలా టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా అత్త అండ్ అలాగే మా తమ్ముడు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇక్కడ వీళ్ళిద్దరు వచ్చేసి అగ్గిపెట్టెలతో ఆటలాడుతున్నారనమాట. చిన్నప్పుడు మేము కూడా అగ్గిపెట్టెలతో అండ్ అలాగే గ్రీటింగ్స్తో కూడా ఆడుకునే వాళ్ళము. మీరు కూడా అంతేనా? మా తమ్ముడు మా అత్తనైతే అది ఇది అని చెప్పేసి బురుడి కొట్టించాలనుకున్నాడు. ఫైనల్గా మా అత్తయ్య గెలిచింది, మా తమ్ముడు అయితే ఓడిపోయాడు. ఇక ఈవినింగ్ అలా కొంచెం సేపు గడిపిన తర్వాత మేమందరం కలిసి వాటర్ మిలన్ అయితే తిన్నాము. ఇక ఇలా అందరం కలిసి చాలా రోజుల తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము. So this is my Ahobilam vlog and అలాగే మా ఫ్యామిలీ అంతా ఎలా గడిపామో చిన్న చిన్న క్లిప్స్తో అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీని ద్వారా ఏంటి అంటే నేను వీడియోని పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఫైనల్గా ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.